అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకంలో తర్వాత పద్యాల్ని చూద్దాం. గోవింద ముచికుంద సేవిత పాదారవింద నిత్యానంద విశ్వతుంద శ్రీమంత విజయలక్ష్మీకాంత నిర్మల స్వాంత భక్తోద్యానవనవసంత అఘనాశ కోటి సూర్యప్రకాశ వరేశ విజితాశ సన్మనోంబుజ నివేశ సద్గుణగేహ వాసవనీల సమదేహ బంధురోత్సాహ సువర్ణవాహ పండిత స్తోత్ర చారిత్ర పద్మనేత్ర మధుర మంజుల భాష సమస్త పోష చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో ఆ శ్రీకృష్ణుడి తాలూకు గుణగణాల్ని వర్ణిస్తున్నాడు కవి. గోవింద ముచికుంద సేవిత, ముచికుందుడు అనేటటువంటి వాడి చేత సేవింపబడినవాడా అని సంబోధించాడు. ముచికుందుడు అనే అతను ఇక్ష్వాకు వంశంలో జన్మించినవాడు, మాంధాత అనే చక్రవర్తి యొక్క కుమారుడు. ఇతను చాలా గొప్ప వీరుడు. అయితే ఒక సమయంలో దేవదానవులకు యుద్ధం జరిగినప్పుడు దేవతలు వచ్చి ఈ ముచికుందుడిని మాకు సహాయం చెయ్యమని కోరతారు. కోరినప్పుడు తండ్రి అనుజ్ఞ తీసుకుని ముచికుందుడు వెళ్తాడు. వెళ్ళి ఆ దేవదానవుల యుద్ధంలో పాల్గొని దేవతలకి చాలా సహాయం చేస్తాడు. అలాగ చేస్తున్న రోజుల్లో కొంతకాలం గడుస్తుంది. గడిచిన తర్వాత యుద్ధాలన్నీ అయిపోయి దేవతలు గెలిచిన తర్వాత తను మళ్ళీ తన లోకానికి వెళ్ళిపోవడానికి సిద్ధం అవుతున్న సమయంలో దేవతలు చెప్తారు, నువ్వు మాకు చాలా సహాయం చేసావు, ఇన్నాళ్ళు మా దగ్గర ఉండి మమ్మల్ని రక్షించావు కాబట్టి నీకు ఏదైనా ఒక వరం కావాలంటే కోరుకో, ఇస్తామని చెప్తారు. చెప్పినప్పుడు ముచుకుందుడు అంటాడు, నాకు వేరే వరాలు ఏమీ అవసరం లేదు, నాకు మోక్షాన్ని ప్రసాదించండి అంతే చాలంటాడు. అంటే అప్పుడు దేవతలు అంటారు, నీకు మోక్షాన్ని ప్రసాదించాలంటే మాకు అర్హత లేదు, ఆ మహావిష్ణువు తప్ప ఎవరూ కూడా మోక్షాన్ని ప్రసాదించలేరు, కానీ వేరే వరం ఏదైనా కోరుకో, అది ఇస్తామన్నారు. అంటే అప్పుడు ముచుకుందుడు ఏమన్నాడంటే, ఇన్నాళ్ళు యుద్ధం చేసి చేసి నేను చాలా అలసిపోయాను, అందువల్ల నాకు చక్కగా నిద్రపోయేటట్టు వరం ఇవ్వండి.
నేను నిద్రిస్తున్నప్పుడు నన్నెవ్వరూ కూడా నిద్రాభంగం చేయకుండా ఉండాలి. ఆ సమయంలో ఎవరైనా నాకు కనుక నిద్రాభంగం చేసినట్లయితే నా చూపు వాళ్ళ మీద పడగానే వాళ్ళు భస్మం అయిపోవాలి అని కోరుకున్నాడు. అప్పుడు దేవత సరేనని ఆ వరం ఇచ్చారు. ఇచ్చినప్పుడు అతను ఏం చేశాడంటే భూలోకానికి వచ్చి ఒక పెద్ద అరణ్యంలో ఒక గుహని చూసుకుని ఆ గుహలోని నిద్రించాడు. ఎందుకంటే భూలోకంలో అప్పటికి చాలా కాలం గడిచిపోయింది. దేవ అంటే దేవతల యొక్క కాలానికి మనుషుల యొక్క కాలానికి చాలా తేడా ఉంటుంది. మనుషుల యొక్క కాలంలో నూరు సంవత్సరాలు గడిస్తే దేవతల కాలంలో ఒక్కరోజు గడుస్తుంది. అందుకోసం వాళ్ళకి అక్కడ ఉండిపోవడం వల్ల ఈ భూలోకంలో అతనికి బంధువులు కానీ మిత్రులు కానీ రాజ్య రాజ్యంలో ఇంకా మన ఎవరు కూడా మిగలలేదనమాట. అప్పటికి చాలా కాలం గడిచిపోవడంతో వాళ్ళందరూ కూడా మరణించారు. ఇతడు దేవతల దగ్గర ఉండడం వల్ల ఇన్నాళ్ళు ఉండగలిగాడు అనమాట. అప్పుడు అందుకని భూలోకానికి వచ్చిన తర్వాత అతను అలసిపోవడం వలన ఆ నిద్ర స్థితిలో ఉన్నాడు ఆ గుహలో. ఆ సమయంలో కాలయవనుడు అనే అతడు శ్రీకృష్ణుణ్ణి యుద్ధంలో ఓడించడానికని వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు ఏమీ ఎరగని వాడిలాగా పరుగు తీశాడు మధురా నగరం నుండి. పారిపోతున్నాడు నన్ను చూసి అని అతని కోపం వచ్చి ఆ కాలయవనుడు కృష్ణుడిని వెంబడించాడు. వెంబడించిన తర్వాత ఆ కృష్ణుడు పరిగెత్తి పరిగెత్తి వచ్చి ఈ గుహలో దాక్కున్నాడు. ఎక్కడ అంటే ముచికుందుడు ఉన్న గుహలో. ఈ కాలయవనుడు కూడా గుహలో ప్రవేశించాడు కృష్ణుడు వెంటనే. వెను వెంటనే వచ్చిన ముచుకుందుని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేంటి నన్ను నేను వెంట పెడుతూ వచ్చిన వాడు ఇక్కడ నిద్రిస్తున్నాడేంటి ఇప్పుడు అని చెప్పి దగ్గరికి వచ్చి కొంచెం మసక మసకగా ఉంది గుహలో, అంచేత తను వెంటాడి వచ్చిన వాడే నిద్ర నటిస్తున్నాడు అన్న ఉద్దేశంతో కాలితోటి ఒక్క తాపు తన్నాడు. వెంటనే ముచుకుందుడికి నిద్రాభంగం అయ్యి ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాడు. చూడగానే వరం ఉంది కదా ముచుకుందుడికి, దాంతో ఒక్కసారిగా కాలయవనుడు భస్మం అయిపోయాడు. అంటే కాలయవనుడిని ఆ విధంగా సంహరించాలని చెప్పే శ్రీకృష్ణుడు అలా తీసుకొచ్చాడు ఆ గుహ దగ్గరికి. ఈ విధంగా ఎప్పుడైతే కాలయవనుడు భస్మం అయిపోయాడో అప్పుడు శ్రీకృష్ణుడు ముచుకుందుడికి కనిపించాడు. ఆ ముచుకుందుడు చూసి ఆశ్చర్యపోయాడు శ్రీకృష్ణుడి రూపాన్ని. ఎవరు నువ్వు, ఇంత తేజస్సుతో వెలిగిపోతున్నావు, నిన్ను చూస్తూ ఉంటే నేను ఎక్కువసేపు చూడలేకపోతున్నాను నీ తేజస్సుని అని ప్రార్థించాడు ఎవరో చెప్పమని. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, తాను ఇలాగ యాదవ కులంలో పుట్టినటువంటి వాడినని శ్రీకృష్ణుడని అన్నీ చెప్పినప్పుడు ముచుకుందుడు గ్రహిస్తాడు. ఆ సాక్షాత్తు విష్ణు రూపమే శ్రీకృష్ణుడని గ్రహించి అతని పాదాల మీద పడి ఎంతో చక్కగా కీర్తిస్తాడు, స్తుతిస్తాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ముచికుంద సేవిత పాదార వింద, నీ పాదార విందాల మీద ఆ ముచికుందుడు నమస్కారం చేస్తూ నిన్నెంతో చక్కగా స్తుతించాడు అప్పట్లో. తర్వాత నిత్యానంద, ఎల్లప్పుడూ మహా సంతోషాన్ని అనుభవిస్తున్నటువంటి మనస్సుని కలిగి ఉంటాడు. నిత్యానందుడు అనమాట. అంటే ఎప్పుడూ అతనికి దుఃఖం అనేది ఉండదు. అలాగ సంతోషంతో తేలియాడుతూ ఉండేటటువంటి మనస్సు కలిగిన వాడు. విశ్వతుంద, విశ్వాన్ని అంతటినీ కూడా తన గర్భవాసంలో ఉంచుకున్నవాడు. శ్రీమంత, శ్రీమంతుడు అంటే శ్రీని కలిగి ఉన్నవాడు, అంటే లక్ష్మీదేవిని కూడుకుని ఉన్నవాడు. విజయలక్ష్మీకాంత, విజయలక్ష్మి యొక్క ప్రభు. కాంతుడు అంటే ఇక్కడ ప్రభు. ఎందుకు అంటే అతడు ఏ యుద్ధంలో పాల్గొన్నా, ఎవరు సంహరించాలనుకున్నా అతనే జయిస్తూ ఉంటాడు కదా, అందు గురించి అతను విజయలక్ష్మి కాంతుడు. నిర్మల స్వాంత, ఎంతో చక్కగా నిర్మలమైనటువంటి మనస్సు కలిగినవాడు, రాగద్వేషాలకి అతీతుడు. భక్తోద్యానవన వసంత, భక్తులనేటటువంటి వాళ్ళు ఒక ఉద్యానవనం గనక అయితే అక్కడ ఉండేటటువంటి నవ వసంతుడు, అంటే ఎల్లప్పుడూ వసంతకాలం ఉంటుందన్నమాట ఆ భక్తుల మనస్సుల్లో. వసంతకాలంలో ఏమిటుంటాయి? చెట్లు చక్కగా చిగురుస్తాయి, పూలు పూస్తాయి, పళ్ళు పండుతాయి. ఇవన్నీ కూడా వసంత కాలం యొక్క లక్షణాలు. భక్తుల యొక్క మనస్సులనే ఉద్యానవనంలో ఇతను వసంతుడి రూపంలో ఉంటాడనమాట. అఘనాశ అంటే పాపాలన్నింటినీ కూడా నశింపచేసేటటువంటి వాడు. కోటి సూర్యప్రకాశ వరేష, ఒక సూర్యుడినే కంటితో చూడలేం మనం, దుర్నిరీక్షుడు సూర్యుడు తేజస్సు. అటువంటి ఆ సూర్యుడు ఒక్కడు కాదు, కోటి సూర్యుళ్ళు కలిస్తే ఎంత తేజస్సు ఉంటుందో అంతటి తేజస్సుని కలిగినటువంటి వాడు. విజితాశ, ఆశ అనేది దాన్ని జయించినవాడు, అంటే వేరే కోరికలు ఏమీ లేవు, అతనే అందరి కోరికల్ని తీరుస్తాడు. ఇంకా అతనికి ఏం కోరికలు ఉంటాయి? కోరికలు తీర్చే కల్పవృక్షం కంటే గొప్పవాడు అతను. సన్మనోంబుజ నివేశ, సత్ మన అంబుజ అంటే మంచి వాళ్ళైనటువంటి, అంటే సజ్జనుల యొక్క మనస్సు అనేటటువంటి పద్మాలలో ఎల్లప్పుడూ కూడా నివేశం అంటే నివసించేటటువంటి వాడ. ఆ పద్మాల అంటే ఆ హృదయాలలోనే నీ నివాసం ఎప్పుడూ కూడా. సద్గుణగేహ వాసవ నీల సమదేహ, నీ శరీరం వేరే ఇంక రూపం ఏం లేదు, సద్గుణాలే శరీరంగా రూపుదాల్చాయి. నీ ఇంట్లో, నీ మనస్సులో, నీ శరీరంలో ఇల్లు కట్టుకుని ఉన్నాయి. ఏమిటి అంటే సద్గుణాలు. వాసవ నీల అంటే వాసవుడు అంటే ఇంద్రుడు, నీల అంటే నీలం, ఇంద్రనీలం అని. మణులలో ఇంద్రనీలం నీలి ఛాయలో మెరిసిపోతూ ఉంటుంది. ఇతని శరీర కాంతి కూడా ఇంద్రనీలమణిలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. అందు గురించి ఇక్కడ ఏమంటున్నాడంటే ఇంద్రనీల సమదేహ.
బంధురోత్సాహ సువర్ణవాహ, ఎంతో ఉత్సాహవంతంగా ఉంటూ ఎంతో ఎప్పుడూ కూడా అలసట అనేది లేకుండా ఉత్సాహంతో పొంగి పొర్లుతూ ఉండేటటువంటి సద్గుణం కలిగినవాడు. సువర్ణవాహ బంగారు సింహాసనం వాహనంగా కలిగినవాడు. పండిత స్తోత్ర చారిత్ర, పండితులందరి చేత కూడా స్తోత్రం చేయబడేటటువంటి చరిత్ర గలవాడు. పద్మనేత్ర అంటే పద్మపత్రాల వంటి నేత్రాలు కలిగినవాడు. మధుర మంజుల భాష, ఎవరితోటైనా సరే మాట్లాడినప్పుడు ఎంతో మృదు మధురంగా వాళ్ళని సంతోషపరుస్తూ చక్కగా మాట్లాడుతూ ఉండేవాడా. సమస్త పోష, మొత్తం లోకాలన్నింటినీ కూడా, సమస్త లోకాల్ని సమస్త జనుల్ని కూడా పోషించేవాడా. అలాంటి గుణగణాలు కలిగినటువంటి ఓ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు అంటూ సంబోధించి ఈ పద్యాన్ని చెప్పాడు. తర్వాతి పద్యం, ఈ తర్వాతి పద్యంలో శ్రీకాకుళం యొక్క ప్రాముఖ్యతని చెప్తున్నాడు కవి. శ్రీకాకుళంలో వెలిశాడు కదా ఆంధ్ర మహావిష్ణువు, అందు గురించి శ్రీకాకుళం యొక్క గొప్పతనం ఈ పద్యంలో వర్ణించాడు. శ్రీకాకుళము భక్తలోక చింతామణి, శ్రీకాకుళము సుకృతాకరంబు, శ్రీకాకుళము ధరాలోక వైకుంఠంబు, శ్రీకాకుళము మర్త్య సేవితంబు, శ్రీకాకుళము వేద సిద్ధాంత మహిమంబు, శ్రీకాకుళము హతవ్యాకులంబు, శ్రీకాకుళము మహాక్షేత్రావతంసంబు, శ్రీకాకుళము సర్వసిద్ధికరము, తెలియ శ్రీకాకుళంబు నీ దివ్యదేశం, ఆంధ్రనాయక నీవు శ్రీహరివి నిజము, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఆ శ్రీకాకుళం ఎటువంటిది? లోకంలో భక్తలోక చింతామణి. చింతామణి అనేది కోరికలన్నీ తీర్చేది. అంటే లోకంలో కామధేను ఒకటి, కల్పవృక్షం ఒకటి, చింతామణి ఒకటి. ఈ మూడు కూడా ఎవరు ఏది కోరితే అవి ఇస్తాయి, వాటికి ఆ ప్రసిద్ధి ఉన్నది. ఈ చింతామణి లోకంలో భక్తలోకాలకి చింతామణి అంటే భక్తులైన వాళ్ళకి కోరిన కోరికలన్నీ తీర్చగలిగేటటువంటి శక్తి ఉన్నటువంటిది శ్రీకాకుళం. ఎందుకంటే అక్కడ ఆంధ్ర మహావిష్ణువు వేయించేసి ఉన్నాడు, ఆయనే తీరుస్తాడనమాట చింతామణిలాగా కోరికలన్నీ. అలాగే శ్రీకాకుళము సుకృతాకరంబు, ఎంతో పుణ్యం చేసుకుంటే ఆ పట్టణం వచ్చింది ఉన్నది. ఎందుకంటే అది చెప్తున్నాడు ముందు నుంచే, శ్రీకాకుళంలో ఆంధ్ర మహావిష్ణువు ఉన్నాడు కాబట్టి అది ఎంతో పుణ్యం చేసుకుంది, పుణ్యజనులందరికీ కూడా అది నివాస స్థలం.
ధరాలోక వైకుంఠం, ఈ లోకంలో వెలిసినటువంటి వైకుంఠం, ఎక్కడో విష్ణుమూర్తి ఉన్న లోకం వైకుంఠం, కానీ భూలోక వైకుంఠం ఈ శ్రీకాకుళం. అలాగే మర్త్య సేవితం, మర్త్యులు అంటే మానవులు, మరి భూమి మీద వెలిసింది కదా ఈ వైకుంఠం, అందువల్ల ఇక్కడ మానవులు సేవిస్తూ ఉంటారు ఈ శ్రీకాకుళంలో ఆంధ్ర మహావిష్ణువుని. ఇంకా వేద సిద్ధాంత మహిమంబు, వేదాల్లో ఉండేటటువంటి ఆ సిద్ధాంతాలన్నింటినీ కూడా ఈ శ్రీకాకుళంలో ఉండేటటువంటి పండితులు, తర్వాత గొప్ప గొప్ప కవులు వీళ్ళంతా కూడా అవి ప్రవచిస్తూ ఉంటారు ఆ శ్రీకాకుళంలో. అందువల్ల వేద సిద్ధాంతాల మహిమ అంతా కూడా ఈ శ్రీకాకుళంలో తెలియబడుతూ ఉంటుందన్నమాట. హత వ్యాకులంబు అంటే వ్యాకులం అంటే బాధ, దుఃఖం, ఇవేవి ఈ శ్రీకాకుళం ఉన్న వాళ్ళకి రావు. ఎందుకంటే శ్రీకాకుళంలో ఆ భగవంతుడు వెలిసి ఉన్నాడు, అందువల్ల వ్యాకులం అంతా కూడా ఆయనే తొలగజేస్తాడు. ఇంకా మహాక్షేత్రావతంసంబు, క్షేత్రాలన్నీ కూడా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా ఈ లోకంలో, ఈ భూలోకంలో ముఖ్యంగా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అలాంటి పుణ్యక్షేత్రాలలో ఇది శ్రేష్టమైనది, అంటే తలమానికమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. సర్వసిద్ధికరం, అన్ని రకాలైనటువంటి కోరికల్ని సిద్ధింపచేసేటటువంటిది ఈ శ్రీకాకుళం అంటూ శ్రీకాకుళాన్ని పొగుడుతూ ఇంకా ఏం చెప్పాడంటే, ఈ శ్రీకాకుళం ఏదో కాదు, నీ దివ్య దేశము, నువ్వు ఉన్నటువంటి ప్రదేశం ఇది, అందుకే దానికి ఇన్ని మహిమలు వచ్చాయి. ఆంధ్ర నాయక నువ్వే శ్రీహరివి, నిజంగా ఆ శ్రీహరే నీగా నీవుగా అవతారం దాల్చావు. అందుగురించి ఇది భూలోక వైకుంఠం అయింది, భక్తలోక చింతామణి అయింది, ధరలో వెలిసిన వైకుంఠం అయింది, మానవులందరి చేత సేవింపబడుతోంది, వేద సిద్ధాంతాలన్నింటినీ ప్రతిపాదించే పండితులందరూ ఉన్నారు. అలాగే వ్యాకులం అంతటి అందరిది కూడా పోయేటట్లుగా చేసేది ఎంతో గొప్ప పుణ్యక్షేత్రం, అన్ని రకాలైన కోరికల్ని తీర్చేటటువంటిది అయినటువంటి ఈ శ్రీకాకుళం నిజంగా నువ్వు వేయించేసి ఉన్నటువంటి ప్రదేశం, నువ్వే నిజంగా ఆ మహావిష్ణువు అంటూ ఆ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుని ఈ పద్యంలో పొగుడుతున్నాడు కవి. చిత్ర చిత్ర ప్రభావ, ఎన్నో రకాలైన ప్రభావాలు కలిగినటువంటి వాడివి, దయాసముద్రుడివి, ఈ దుర్మార్గులైనటువంటి వాళ్ళని సంహరించే వాడివి అయినటువంటి ఓ ఆంధ్ర మహావిష్ణు, నువ్వు వెలసినటువంటి శ్రీకాకుళం ఇంత గొప్ప ప్రసిద్ధి ఎక్కింది అంటూ శ్రీకాకుళాన్ని గొప్పగా వర్ణించాడు. ఈ రోజుకి ముగిస్తాను, మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.